హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు బొబ్బరి పప్పుతో గారెలు చేసుకుందాం. బొబ్బరి పప్పు తొక్కలేని బొబ్బరి పప్పు తీసుకున్నాను నేను. ఇది టూ అవర్స్ వాటర్ వేసి నానబెట్టుకుందాం. నానబెట్టుకున్న తర్వాత బాగా కడిగి ఆరబె కడిగి గ్రైండర్లో వేసుకుందాం. ఇది వాటర్ లేకుండా గ్రైండర్లో వేసుకోవాలి. ఇది కొంచెం పప్పు పప్పులాగా ఉన్నట్టే ఉండాలి గ్రైండ్ చేసుకున్నప్పుడు. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం.
రమేష్,
నలిగిపోయింది.
అంతా లైన్ చేసి ఫోన్ చేయాలి.
ఇప్పుడు తగినంత కరివేపాకు,
లైన్ చేయకు.
కొంచెం జీలకర్ర,
సరే సరే, లైన్ చేయి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. సమ్మర్ హాలిడేస్కి నేను అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్, అక్కడ చేస్తున్నాం ఇది. కళాయి పెట్టి ఆయిల్ వేసుకుని వడలు వేసుకుందాం. రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.